వర్షం పడుతూ ఉంటే హైదరాబాద్లో పాప ఒక అరవై ఐదేళ్ళు ఆవిడ వర్షంలో తడిచిపోతా వణుకుతా నిలబడతా ఉంది. పాపం ఆవిడ ఒక నా భార్య చెప్పింది, ఎవరో పాపం ఒక ఆవిడ ఉంది, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి కలువు, నాది అపార్ట్మెంట్. సో నేను కిందకు దిగాను. ఏమ్మా ఏంటి మీ సమస్య అంటే, ఆవిడ పాపం పెద్ద డబ్బులు లేవు ఆవిడ. ఆవిడ ఉన్న సమస్యలు ఏంటంటే, నేను ఉద్యోగం చేసేదాన్ని, రిటైర్మెంట్ వచ్చి అయిపోయింది నాకు, నేను జీసస్ అనే ఒక ఓల్డేజ్ హోమ్ నడుపుతాను, నా తండ్రి నాకు ఇచ్చిన ఆస్తి ఒక ఇరవై ఐదు మంది ఇలాంటి పెద్దవాళ్ళని, ఇలాంటి పెద్ద ఆవిడని నాకు ఆస్తిగా ఇచ్చి వాళ్ళని చూసుకోమని ఇచ్చేశారు. నాకు వాళ్ళకి సం వాళ్ళని పోషించడానికి నా దగ్గర డబ్బులు లేవు, అనాథ ఆశ్రమం అయితే ఉంది కానీ డబ్బులు లేవంటే ఇప్పుడు ఏం చేయమంటారంటే, వాళ్ళు తిండి పెట్టడానికి రేపు నుంచి నా దగ్గర తిండి లేదంటే పాపం నాకు నిజంగా ఆమెను చూస్తే బాధ వేసింది. చిన్న ఉద్యోగి, ఖమ్మం జిల్లాలో, ఖమ్మం జిల్లా వాడు చిన్న ఉద్యోగి, రిటైర్మెంట్ అయిపోయింది. అప్పుడు ఎవరో చెప్పారంట మన అభిమానులు, అప్పుడు ఇంకా జనసేన లేదు కాబట్టి ఆ రోజున మన అభిమానులు చెప్పింది, హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ అంటాడు, వెళ్ళి కలిసి ఏదైనా నీకు సహాయం చేస్తారంటే మన అభిమానుల అండగా నిలబడితే ఆవిడ మన దగ్గర తీసుకొచ్చారు. నాకు అనిపించింది పాపం ఆవిడకి ఏదో డబ్బులు ఇచ్చి, ఆ రోజు నిజంగా నాకు నిజంగా వేల కోట్లు ఉంటే ఇచ్చేసేవాడిని. నాకు నిజంగా డబ్బులతో నాకు తినడానికి ఇంత తిండి ఉంటే చాలు, భగవంతుడు ఆయుష్ ఇచ్చినంతకాలం బతుకుతాం అంతే. నాకు అనిపించింది ఆ రోజున వ్యక్తిగతంగా నేను ఎంత సహాయం చేయగలను ఎవరికైనా. ప్రభుత్వంలో లక్షల కోట్లు ఆస్తుంది, మనందరి సమిష్టి కృషి ఉంది, ట్యాక్సెస్ కడతాం, మరి వీళ్ళకి అండగా నిలబడాలి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని బాధేసి ప్రభుత్వాలు ఎందుకు చేయవని అనిపించి ఆ రోజు నేను సహాయం చేశాను. ఆ ఇరవై మంది ఆ తర్వాత వారికి ఒక బిల్డింగ్ కట్టుకోగలిగారు. దాని అంతటి కారణం ఒక వ్యక్తిగా నేను కదిలితే ఆ రోజున చాలామంది మన అభిమానులందరూ ఖమ్మంలో అండగా నిలబడితే ఈ రోజున వాళ్ళు ఒక ఓల్డేజ్ హోమ్ కట్టుకోగలిగారు. అంత గొప్ప అభిమానులు నా మనకున్నది. ఏ రోజున కూడా నేను ఏ రోజున కూడా నేను సినిమా ఫంక్షన్స్ జరుపుకోలే. అలాగే ఒక నేను ఒక ఒక బ్రాండ్స్ అంటే నేను ఒక కంపెనీ ప్రోడక్ట్స్ మీరు కొనండి నేను చెప్పలా. డబ్బులు సంపాదించలేక దాంట్లో కోట్లు రాలేక కాదు. పవన్ కళ్యాణ్ అనే ఒక బ్రాండు అది నేను సంపాదించుకుంది కాదు, అది మీరు ఇచ్చింది, మీరు ప్రేమతో నాకు ఇచ్చింది. అది ఆ పవన్ కళ్యాణ్ మీరు ఏదైతే ఇచ్చారో అతనికి, అతను తిరిగి మీకు మీకు ఇస్తేనే అతనికి ఆనందం తప్ప దాని మీద కోట్లు సంపాదించి.